Hi hello friends, welcome to our YouTube channel. Friends, ఈరోజు మనము మన ఛానల్లో పూరి జగన్నాథుడి రథయాత్ర గురించి తెలుసుకుందాము. ఫ్రెండ్స్, పూరి జగన్నాథ రథయాత్ర అనేది ప్రపంచ ప్రసిద్ధి చెందిన అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి హిందూ పండుగ. ఇది ఒరిస్సాలోని పూరిలో ఉన్న జగన్నాథ రథయాత్రకు సంబంధించింది. ఆలయంలోని ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం శుక్ల విధి నాడు జరుగుతుంది. ఇంకా దీని ప్రాముఖ్యతకు వచ్చేటప్పటికీ ఈ రథయాత్రలో పాల్గొని రథాల తాడును లాగినా లేదా వాటిని తాకినా సకల పాపాలు పోతాయని, మోక్షం లభిస్తుందని అనేటువంటి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. సాధారణంగా ఆలయాల్లో ఉత్సవ విగ్రహాలను ఊరేగిస్తారు. కానీ పూరిలో మూల విగ్రహాలైనటువంటి జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి స్వయంగా రథాలపై ఆలయం నుండి బయటకు వచ్చి భక్తులకు దర్శనమిస్తారు. ఇది అరుదైన మరియు పవిత్రమైనటువంటి దృశ్యం. రథయాత్రలో పూరి మహారాజు బంగారు చీపురులతో రథాల మార్గాన్ని శుభ్రం చేస్తారు. దీన్ని చేరా పహ్రానా అని అంటారు. ఇది దేవుని ముందు అందరూ సమానమైనటువంటిది, అలాగే వినయం ముఖ్యమనే విధానాన్ని తెలియజేస్తుంది. హిందూ పవిత్ర గ్రంథాలైన బ్రహ్మపురాణం, పద్మపురాణం వంటి వాటిలో ఈ రథయాత్ర యొక్క ప్రస్తావన ఉంది. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి తమ మేనత్త గండీచ ఆలయానికి చేసే వార్షిక ప్రయాణాన్ని ఈ రథయాత్రగా సూచిస్తారు. ఇక చరిత్రకు వచ్చేటప్పటికీ నీలమాధవుడు, ఇంద్రద్యుమ్నుడు. ఒక కథనం ప్రకారం జగన్నాథుడు ఆదిమవాసుల దేవతలుగా నీలమాధవుడు అనే పేరుతో పూజలు అందుకున్నాడు. గిరిజనుల రాజు విశ్వావసుడు అడవిలోని ఒక రహస్య ప్రదేశంలో ఈ నీలమాధవుడిని పూజించేవాడు. ఇంద్రద్యుమ్న మహారాజు ఈ విషయం తెలుసుకుని విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుడిని ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి పంపాడు. విద్యాపతి విశ్వావసుని కుమార్తె లలితని ప్రేమించి పెళ్లి చేసుకుని నీలమాధవుడిని దర్శించుకున్నాడు. ఆ తర్వాత ఇంద్రద్యుమ్నుడు ఆలయాన్ని నిర్మించి విగ్రహాలను ప్రతిష్ఠించాలనుకున్నాడు. విష్ణుమూర్తి వద్ద శిల్పకారుని రూపంలో ఉన్న విష్ణుమూర్తి వృద్ధ శిల్పకారుని రూపంలో వచ్చి విగ్రహాలను తయారు చేస్తానని, అయితే ఎవరు తనను పనిలో ఉండగా చూడకూడదని షరతు పెట్టాడు. రాజు ఇచ్చిన సమయం ముగియకముందే రాజు భార్య ఆతృతగా తలుపులు తెరిచి చూడగా విగ్రహాలు అసంపూర్ణంగా ఉండిపోతాయి. అవి చేతులు కాళ్ళు లేని విగ్రహాలుగా మిగిలిపోతాయి. అయినప్పటికీ అవి దైవత్వంతో కూడుకున్నవని నమ్మి ఆ విగ్రహాన్ని పూరి ఆలయంలో ప్రతిష్ఠించారు.
మరో కథనం ప్రకారం జగన్నాథుని సోదరి సుభద్ర పూరికి ప్రయాణించాలని కోరుకుంది. ఆమె కోరికను తీర్చడానికి జగన్నాథుడు, అతని అన్నయ్య బలభద్రుడు కలిసి రథంపై పూరికి వెళ్ళారు. దీని జ్ఞాపకార్థం రథయాత్ర జరుగుతుందని చెబుతారు. ప్రతి సంవత్సరం కొత్త రథాలను నిర్మించడం పూరి రథయాత్రలోని మరొక ప్రత్యేకత. రథయాత్రానికి ప్రారంభానికి ముందు చేరా పహన్రా అనే ఆచారం జరుగుతుంది. ఇక్కడ పూరి మహారాజులు రథాల మార్గాన్ని శుభ్రం చేస్తాడు. ఈ యాత్ర జగన్నాథ ఆలయం నుండి సుమారు 2.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న గండీచా ఆలయం వరకు సాగుతుంది. కొన్ని రోజుల పాటు గడిచి గండీచా ఆలయంలో విశ్రాంతి తీసుకున్న తర్వాత దేవతలు తిరిగి ప్రధాన ఆలయానికి వస్తారు. ఈ తిరుగు ప్రయాణాన్ని బహుళ యాత్ర అంటారు. అదే ఫ్రెండ్స్, పూరి జగన్నాథ రథయాత్ర యొక్క విశేషాలు. మరొక మంచి వీడియోతో మరోసారి కలుసుకుందాము. Thanks for the watching. Please watch, like, share and subscribe.